Okay, hi commanders, so good morning. So ఈరోజు ప్రజెంటేషన్ వీడియో ఏంటంటే మీరు చూడొచ్చు. సో కొంతమందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి అసలు. అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ ఈవెంట్స్కి వెళ్ళారు, స్టేజ్ టూ ఫిలప్ చేసుకుంటున్నారు, లేదంటే రేపు హైట్ ఇంకా కొంతమందికి ఈవెంట్స్ పెండింగ్ ఉన్నాయి. సో వాళ్ళు ఎంత ఉమెన్ అయితే వాళ్ళు ఎంత వెయిట్ ఉండాలా, సో ఎంత హైట్ ఉండాలా, so at the same time men gents అయితే కన్నా వాళ్ళు ఎంత హైట్ ఉండాలా, సో చెస్ట్ లాగితే ఎంత, సో మామూలు ఉంటే ఎంత, సో అనేది మనం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో చెస్ట్ గురించి హైట్ గురించి అనేది సో ఒకసారి క్లియర్గా వాచ్ చేయండి, ఓకేనా. సో లాస్ట్ టైం మీరు గూగుల్లో చూడొచ్చు. సో లాస్ట్ టైం ఇచ్చిన అప్డేట్ కొంచెం ఇదిగా ఉంది. సో మనకు లేటెస్ట్గా కర్నూలు ఎస్పీ గారు సో పేపర్కి ఇచ్చారు ఒక మెజర్మెంట్. సో ఆ మెజర్మెంట్ ప్రకారమే నేను కూడా ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. సో మీరు ఒకసారి చూడొచ్చు దాన్ని క్లియర్గా. సో ఫస్ట్ ఏంటి, మెన్ యొక్క హైట్. ఓకే, సో మెన్ మెన్ను యొక్క హైట్ ఎంత ఉండాలో ఫస్ట్ మ్యాండేటరీగా అంటే so one sixty seven point six ఉండాల, one sixty seven point six centimetres ఉండాల హైట్. సో కొలిచే లెంతుల కింది నుంచి పైకి one sixty seven point six centimetres. So తర్వాత ఇంకేంటి ఉంటుంది వాళ్ళకు ప్రాబ్లము, సో చెస్ట్, ఓకేనా. సో ఈ చెస్ట్ ఏదైతే ఉందో మనకు మెజర్మెంటు, సో కామన్గా అతను జస్ట్ ఓన్లీ వచ్చి ఇలా పెట్టేస్తే కన్నా, సో జస్ట్ ఓన్లీ మనకు టేప్ కండక్ట్ చేశారనుకో, సో ఈ eighty six point three centimetres వచ్చేయాలి, ఓకేనా. So eighty six point three centimetres. అదే మనం చెస్ట్ లాగినప్పుడు సో ఊపిరి పీల్చుకుని పట్టుకున్నప్పుడు సో ఎంత రావాలా ఎక్స్టెన్షను, సో ఐదు సెంటీమీటర్లు రావాలా, ఓకేనా. సో ఇది ఎయిటీ సిక్స్ పాయింట్ త్రీ కామన్గా ఉండాలా, సో పీలిస్తే ఐదు రావాలా, ఓకేనా. సో ఇది విషయము. ఇక్కడ నుంచి సో ఉమెన్, సో మహిళలు ఎంత హైట్ ఉండాలా, సో వాళ్ళు కూడా ఒకసారి చూడిస్తే కన్నా, సో యాక్చువల్ మనకు పాతది అంటే పాత నోటిఫికేషన్లో యాక్చువల్గా one twenty one fifty centimetres ఉన్నది. సో దానికి కాస్త ఇంక్రీజ్ పెంచారు అది మెన్నులో కానీ, సో మీరు ఉమెన్లో కానీ. సో చూడొచ్చు పాత మెన్నులు కూడా మనకు వన్ సిక్స్టీ టూని ఇచ్చారు, కానీ అది పాతది, అది గూగుల్లో చూస్తే మీకు వన్ సిక్స్టీ టూ ఉందన్నమాట. అందుకోసమే లేటెస్ట్ అప్డేట్ గురించి పెట్టాను అనమాట, కొంచెం డౌట్లు ఉన్నాయి కాబట్టి. సో ఓకేనా. సో మెన్ను మనకు క్లియర్ అయిపోయింది. సో ఉమెన్ వచ్చేసరికి మీరు చూడొచ్చు ఇక్కడ ఎంత ఉంది ఉమెన్ వచ్చేసరికి, పాతదైతే కనుక గూగుల్లో మీకు వన్ ఫిఫ్టీనే ఉంది, వన్ ఫిఫ్టీ సెంటీమీటర్సే. సో ఓకే, సో ఇప్పుడు వాళ్ళు ఎంత ఉండాలో కొత్తగా one fifty two point five centimetres. Okay, one fifty two point five centimetres ఉండాలి. నెక్స్ట్ ఇంకేముంటుంది వీళ్ళకు, సో వెయిట్ ఉంటుంది. ఓకే, మనకు యాక్చువల్ గూగుల్ ఎంత చూపిస్తున్నాడు క్రోమ్లో ఫిఫ్టీ కేజెస్. సో అది లేదనమాట. సో ఇప్పుడంతా సో ఎక్కువ నాజుగ్గా నైస్గా ఉంటున్నారు కాబట్టి అమ్మాయిలు కూడా సో తగ్గించిందనమాట ప్రభుత్వం కూడా. సో ఫార్టీ కేజెస్ రావాలా వీళ్ళు, ఎంత ఫార్టీ కేజెస్ వెయిట్ ఉండాలి. సో హైట్ క్లియర్ అయిపోయింది, సో వెయిట్ క్లియర్ అయిపోయింది. సో ఇంకా నెక్స్ట్ ఏముంటాయి, సో చూడొచ్చు. సో నెక్స్ట్ ఏమేమి ఉంది వీళ్ళకు, ఓకే, సో ఇప్పుడు మీకు చూపించచ్చు నెక్స్ట్. ఓకే, ఒకసారి చూడండి. So A P police efficiency test P E T for civil constable. ఓకేనా? So permanent general ex service man men. Okay, so ఇది ఒకసారి క్లియర్గా చూడండి. సో ఏమేమి ఉంటాయి వీళ్ళకు, ఎవరెవరికి ఏమేమి డిఫరెంట్ ఉంటుందో ఒకసారి చూడొచ్చు మీరు. ఓకేనా? సో జనరల్ కేటగిరీ వాళ్ళు, so general category, so ex service man, so తర్వాత ఉమెన్. సో మనం ఫస్ట్ జనరల్ కేటగిరీ వాళ్ళని ఒకసారి చూసుకుందాం. సో వీళ్ళకి ఏముంటుంది జనరల్ కేటగిరీ వాళ్ళకి అనుకుంటే కన్నా ఒకసారి ఫస్ట్ ఏముంటుంది జనరల్ కేటగిరీలో? So sixteen hundred meters, okay, one point six K M, పదహారు వందల మీటర్లు ఎన్ని నిమిషాల లోపల మీరు క్లియర్ చేయాలా? ఎనిమిది నిమిషాలు క్లియర్ చేయాలా. ఓకే, ఎనిమిది నిమిషాల్లో. సో అట్లనే ఎక్స్ సర్వీస్ మ్యాన్ అంటే ఆల్రెడీ ఆర్మీలో కానీ, నావీలో కానీ, ఎయిర్ ఫోర్స్లో కానీ, సో ఎనీవే సెంట్రల్ వాళ్ళు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అని ఉంటారు కదా, సో వాళ్లకు నైన్ పాయింట్ థర్టీ సెకండ్స్ అంటే తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో వాళ్ళు వన్ పాయింట్ సిక్స్ కేఎం అనేది కంప్లీట్ చేయాలి. సో ఇక్కడ సిక్స్టీన్ హండ్రెడ్ అయిపోయింది ఎవరికి? General category. So ఇంకా జనరల్ కేటగిరీ ఉన్న వాళ్ళకి ఇంకా ఏముంది? ఓకే, హండ్రెడ్ మీటర్స్ రన్ ఉంది. ఓకే, ఈ హండ్రెడ్ మీటర్స్ రన్లో ఎంత లోపల పరిగెత్తాలి వీళ్ళు, ఎంత లోపల ఫినిషింగ్ చేయాలంటే పదహైదు సెకండ్లు. ఓకే, ఎనఫ్ ఫిఫ్టీన్ సెకండ్స్. ఓకేనా? ఈ పదహైదు సెకండ్స్లోనే జనరల్ కేటగిరీ వాళ్ళు కంప్లీట్ చేయాల. ఓకే, మీరు ఆల్రెడీ కొన్ని వీడియోస్లో చూస్తుంటారు. ఇప్పుడు మనము కాకినాడను, ఏలూరు, లేకపోతే మన కర్నూలుదో, కడపదో కొంతమంది ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నారు. ముగ్గురు ముగ్గురును, నలుగురు నలుగురును, ఐదు మందిను పంపిస్తున్నారు. సో ఎట్లా సెన్సార్ వాళ్ళు పరిగెడుతున్నారు ఏంటని మీరు ఆల్రెడీ కొంచెం ఉంది. సో ఇప్పుడు ఏమీ తెలియకుండా ఇప్పుడు ఈవెంట్స్కి వెళ్ళే వాళ్ళు కానీ, అప్కమింగ్ మన సోదరులు ఎవరైతే నెక్స్ట్ వస్తూ ఉంటారో సో వాళ్ళకి మినిమం మెజర్మెంట్స్ అని తెలియాలి కాబట్టి సో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఓకేనా? So and general category hundred meters కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా మనకి ఎవరు ఉన్నారు ఇక్కడ? ఎక్స్ సర్వీస్ మ్యాన్లు ఉన్నారు వీళ్ళు. సో ఆర్మీ చేసి వచ్చిన వాళ్ళు, సో వాళ్ళు. సో మనకైతే పదహైదు సెకండ్లు, మరి వాళ్ళకి ఏమైనా పెంచినారంటే కన్నా సో ఖచ్చితంగా పెంచినారు, పదహారు పాయింట్ ఐదు సెకండ్లు. ఓకే, ఎక్స్ సర్వీస్ మ్యాన్కు పదహారు పాయింట్ ఐదు సెకండ్స్. సో ఇంకా నెక్స్ట్ ఏముంది మనకు జనరల్ కేటగిరీలో event? So last final event. Okay, so number three. So number three event ఏముంది మనకు? Long jump. Okay, long jump. So long jump ఎంత క్వాలిఫై, మినిమం క్వాలిఫై ఏంటి?
Three point eight meters. Okay, three point ఎనభై మీటర్లు. ఓకేనా? సో తర్వాత జనరల్ కేటగిరీ అయిపోయింది మనకు. ఇది మినిమం క్వాలిఫై, మళ్ళీ మీరు ఇక్కడ డిస్టర్బ్ కావద్దు. సో చూడండి, మూడు పాయింట్ ఎనభై మీటర్లు మీరు క్వాలిఫై కావాలి జనరల్ కేటగిరీ ఉన్న వాళ్ళు. సో అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్లకు three point sixty five meters. Okay, ఇక్కడ క్లియర్ అయిపోయింది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ కూడా three point sixty five meters అనేది క్లియర్ అయిపోయింది. సో మనకు నెక్స్ట్ ఏంటి ఎలాగనేది మీకు చూపిస్తాను, అంటే ఏ దానికి ఎన్ని మార్క్స్ వస్తాయని కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ మనకు ఎవరు ఉన్నారు, మన సోదరి మనులు ఉన్నారు. సో ఈ సోదరి మనులకి ఏంటి, లేడీస్కి, మేల్కి, ఫిమేల్కి ఏమున్నాయి ఈవెంట్స్ అనేది ఒకసారి చూడండి. ఓకేనా? సో ఇక్కడ sixteen hundred meters. So sixteen hundred meters మనకేమో ఎనిమిది నిమిషాలు, ఎక్స్ సర్వీస్ మ్యాన్కు nine point thirty seconds. So ఇక్కడ ఫిమేల్కి వచ్చేసరికి టెన్ పాయింట్ థర్టీ సెకండ్స్. ఓకేనా? సో బాగా క్లియర్గా చూసుకోండి. సో ఉమెన్కి వచ్చేసరికి టెన్ పాయింట్ థర్టీ సెకండ్స్, ఏది వన్ పాయింట్ సిక్స్ కేఎం అంటే పదహారు వందల మీటర్లు. సో నెక్స్ట్ హండ్రెడ్ మీటర్స్ ఏంది, ఎయిటీన్ సెకండ్స్లో కంప్లీట్ చేయాలి women hundred meters. So next వీళ్ళకు లాంగ్ జంప్ ఏంటి, two point seventy five meters. ఓకేనా? సో వీళ్ళు మూడు క్లియర్ చేయాలి. వీళ్ళకు ఓన్లీ సివిల్ మాత్రమే ఉంది, ఇక్కడ సివిల్ మాత్రమే. సో ఏపీఎస్పి అలాంటివి ఇలాంటివి ఏం లేవు. సో ఏఆర్ కూడా లేదు, ఓన్లీ సివిల్లో ఉంది మేల్ ఫీమేల్ వాళ్ళకు. ఓకేనా? సో ఇక్కడ మనకు వచ్చేసరికి ఏపీఎస్పి ఉంది, సివిల్ ఉంది. ఓకేనా? సో క్లియర్గా చూడండి. ఓకే, సో నెక్స్ట్ చూడవచ్చు మీరు. ఓకే, సో కనిపిస్తుందా మీకు క్లియర్గా? సో మీరు కూడా ఒకసారి నోట్ చేసుకోండి ఏ ఏ ఈవెంట్కు ఎన్ని మార్కులు అనేది. ఓకే, సో ఓకే, పదహారు వందల మీటర్స్, పదహారు వందల మీటర్స్ మీరు ఆల్రెడీ చూసినారు కాబట్టి సో ఇక్కడ ఏంటి ఎవరికైనా సరే అది కామన్గా ఉండి. సో నలభై మార్కులు మనకు సిక్స్ హండ్రెడ్ మీటర్స్లో ఫార్టీ మార్క్స్. సో తర్వాత వచ్చేసరికి హండ్రెడ్ మీటర్స్కు థర్టీ మార్క్స్. సో లాంగ్ జంపుకు థర్టీ మార్క్స్. సో టోటల్గా హండ్రెడ్ మార్క్స్. ఓకే, సో ఇదన్నమాట ఈ హండ్రెడ్ మార్క్స్. సో మనకు ఇంకా క్లియర్గా ఎక్కువ చెప్పాలంటే సో స్ట్రెంత్ ఎక్కువ అవుతుంది, సో లాంగ్ వీడియో అవుతుంది కాబట్టి నేను కూడా చెప్పట్లేదు. అంటే ఎంతెంత ఏ సిక్స్ హండ్రెడ్ సిక్స్టీ మీటర్స్కు సిక్స్ మినిట్స్కు ఫైవ్ మినిట్స్కు సో అలాగనేది నేనేం క్లియర్గా చెప్పట్లేదు. సో మీకు ఓవరాల్గా సో స్పోర్ట్స్ అనేది ఒక వంద మార్కులకే కండక్ట్ చేస్తారు. ఓకేనా? ఇందులో మనకు వీళ్ళకేంటి మన మెన్, సో మేల్కి అయితే కన్నా సో ఏపీఎస్పి ఉంది, సివిల్ ఉంది.
సో ఓకే, ఇక్కడ ఈ స్పోర్ట్స్ని బట్టి మీకు రెండు క్లియర్ చేసుకోవాలా, క్లియర్ చేస్తారు. ఓకేనా? సో ఇది విషయం. సో ఇంకా మరిన్ని వీడియోలతో మళ్ళీ మేము ముందుకు వస్తా కమాండోస్. సో చూడండి క్లియర్గా. సో మనం ఆల్రెడీ ఏ ఏ సబ్జెక్ట్లో ఎంత కావాలా, ఎంత తీసుకోవాలనేది కూడా నెక్స్ట్ వీడియోస్లలో మీకు కంప్లీట్గా చూపిస్తూ ఉంటాను. ఓకే, కొత్త వాళ్ళు అయితే కనుక కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. So at the same time like and share కూడా చేయండి. సో మరింత మందికి ఈ వీడియోని కూడా పాస్ చేయండి. సో మీకు కూడా క్లియర్గా ఉంటుంది ఇక్కడ ఎన్ని మార్కులు రావాలా, సో ఏ ఈవెంట్కు ఎన్ని మార్కులు, సో స్పోర్ట్స్ ఎన్ని, సో ఎగ్జామ్కి ఎన్ని, సో అంత క్లియర్గా ఉంది కదా. సో హైట్ ఎంత ఉండాలా, వెయిట్ ఎంత ఉండాలా, సో చెస్ట్ ఎంత ఉండాలా, ఎంత పీల్చుకుంటే ఎంత రావాలా, సో అనేది క్లియర్గా మీకు చెప్తా ఉన్నా. ఓకేనా? సో మరిన్ని వీడియోస్ మేము ముందుకు వస్తా కమాండర్స్. బాయ్, జై హింద్.